హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాడు మీ Jamal smart camera center. Video మొత్తం చూడండి. ఇది నేను చెప్పింది నిజమా కాదా, కళ మాకేమైనా కళనా లేకుండా ఊరికే చెప్తున్నాడా అనుకుంటారేమో. లేదు ఫ్రెండ్స్, తొంభై రూపాయలకు మాత్రమే డిఎస్ఎల్ఆర్ మన ఫుల్ ఫ్రేమ్ కెమెరా ఇస్తున్నాను. తొంభై రూపాయలకు మాత్రమే అంటే తొంభై రూపాయలకు మాత్రమే. ఇది ఫేక్ కాదు, ఒరిజినల్ స్మార్ట్ కెమెరా కెమెరా సెంటర్ వాళ్ళు ఇస్తున్న బిగ్ డీల్ ఇది. మీకు లక్కీ డిప్లో ప్రతి ఒక్కరూ పాల్గొనండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూడండి, ఎందుకు తొంభై రూపాయలకి ఇస్తున్నాడు కెమెరా ఏంటి అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మొత్తం వీడియో చూడండి. తొంభై రూపాయలకే మీకు ప్రొఫెషనల్ కెమెరా. ఓకేనా, మీ ఆ అదృష్టవంతులు మీరే అవ్వచ్చు, మీరే అవ్వచ్చు. ఈ లక్కీ ఛాన్స్ మీరు వదులుకోవద్దని ప్లీజ్ చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
N T R సర్కిల్ ఫ్రెండ్స్, ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారు కదా, వాళ్ళ కోసమే NTR సర్కిల్ చూడండి. NTR సర్కిల్లో ఈవే ఈవే వచ్చిన తర్వాత చూసుకున్నారా NTR సర్కిల్ చూడండి. చూసిన తర్వాత చూడండి స్మార్ట్ సేల్స్ సర్వీస్ రెంటల్. ఓకేనా, నా షాప్ చూశారు కదా, పెద్ద హోర్డింగ్స్ నా షాప్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకు చెప్తున్నా నేను, ఎందుకంటే నా షాప్ తెలియాలి కదా వాళ్ళకు, ఏంటి ఎవరు ఏంటి ఎక్కడ అని ఫేక్గా ఏమైనా చేస్తున్నారని తెలుస్తుంది. ఇప్పుడు మీ ఇదే షాపు నేను లాంగ్ వ్యూలో చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా, కనపడుతుందా నా షాపు? ఇంకా మనం షాప్లో ఎంటర్ అవుదాము, మీకు అర్థమవుతుంది. ఓకేనా, ఫస్ట్ టైం చూసే వాళ్ళకు నా నా షాప్ చూపించాను కదా ఫ్రెండ్స్. ఇది ఇంకా చూడండి, ఇది ఎందుకంటే ఫ్రెండ్స్ ఇది ఫస్ట్ టైం నా షాప్ ఎవరు చూస్తున్నారు, నన్ను నమ్మాలి తెలియాలి కదా, షాప్ ఉందా లేదా స్మార్ట్ కెమెరా సెంటర్ అని చెప్పేసి. బిల్ బుక్ పెట్టండి, చూసుకోండి ఒకసారి. ఓకేనా, స్టాక్ రెడీగా, స్టాకు మీరు కావాల్సినంత స్టాక్ నా దగ్గర ఉంటుంది, రెడీగా స్టాకు చూసుకోండి. స్మార్ట్ కెమెరా సెంటర్ ఇంకానా, మీకు ఇంకా ప్రూఫ్ అయితేనే ఇది చూసుకోండి. ఓకేనా, ఇంకో విషయం కూడా చూపిస్తున్నాను మీకు మళ్ళా. ఏంటంటే సీసీ కెమెరా ఫుటేజెస్, ఇక్కడ నుంచి కెమెరా పార్సల్స్ వెళ్ళేటప్పుడు కూడా తెలిసిపోతుంది, అంటే రికార్డెడ్ అవుతుంది, మొత్తం రికార్డింగ్ ఉంటుంది, ఇక్కడ ఏం వస్తున్నాయి ఏం పోతున్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా అదేవిధంగా ఇక్కడ చూడండి, smart camera sales and service center. ఓకేనా, సేల్స్ సర్వీస్ సెంటర్ కనబడుతుంది కదా, ఇదే కనబడుతుంది కదా ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, మీకు ఇంకా నా మీరు గూగుల్లో పోయేసి స్మార్ట్ కెమెరా సెంటర్ కొడితే మ్యాప్ కూడా వస్తుంది, లేకుంటే మీకు సర్వీస్ సెంటర్ నా details A to Z details వస్తాయి. ఇంకా దీని ద్వారా మీరు బట్టి మీ ఎవరైనా ఫేవర్ అంటే మీరు ఎవరైనా రికమెండ్ చేయొచ్చు, స్మార్ట్ కెమెరా సెంటర్ పర్వాలేదు, జెన్యున్ షాప్ ఉంది అక్కడ కడప సెంటర్లో, కరెక్ట్గా మనకు పంపిస్తాడు చేస్తాడని. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇది కొత్తగా వీడియో చూసే వాళ్ళకి ఆల్మోస్ట్ నాకు చూసిన వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు ట్రస్టెడ్ అంటే వాళ్ళు నమ్ముతారు నాకు. బట్ కొత్తగా చూసే వాళ్ళకు ఈ వాళ్ళ కోసం ఈ వ్యూ చూపించాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మీ జవాబు. ఇప్పుడు లక్కీ డిప్ కోసం ఎవరెవరు ఉత్సాహవంతులు ఉన్నారో వాళ్ళు హరే భిన్నగా అర్జెంటుగా, అంటే అర్జెంట్ అంటే హరియప్గా మీరు దాంట్లో పాల్గొనండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోద్దు. షేర్ చేయండి ఫస్ట్ ప్రతి ఒక్కరికి కూడా, అవతల ఢిల్లీ వాళ్ళకి కూడా మన సౌండ్ వినిపించాల స్మార్ట్ కెమెరా సెంటర్ అని చెప్పేసి. అందుకోసం ఒక షేర్ మాత్రం కంపల్సరీ మర్చిపోద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Jamal, smart camera center, N T R circle, Kadapa. Friends, నన్ను నమ్మి నా షాపు స్మార్ట్ కెమెరా సెంటర్ నమ్మి కొంటున్న కెమెరాలు కొంటున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు, చాలా చాలా thanks. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి ఫోన్పేలో వేయడము, కెమెరాలు వాళ్ళ దగ్గర తెప్పించుకోవడము, నాకు చాలా బాగా రెస్పాన్స్ ఉంది. నేను అదేవిధంగా మీ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ప్రతి ఒక్కరు కూడా నేను కెమెరా పార్సల్ వేయడం జరుగుతుంది. నా దగ్గర నుంచి అదేవిధంగా కెమెరా వచ్చి ఎక్కడికి నుంచో ఒక్కొక్కరు వన్ డే టూ డేస్ అని జర్నీ చేసి మన ఒరిస్సా బార్డర్ కానీ, ఇట్లా కర్ణాటక డిస్టిక్ కానీ, ఇట్లా ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ ప్రతి ఒక్కరు కూడా నాకు వచ్చేసి ఇక్కడ వచ్చి తీసుకెళ్తున్నారు. నా నా మాటలు కూడా ఎడిట్ అయిపోయి నా దగ్గర కెమెరాలు కొంటున్నారు. నేను అదేవిధంగా వాళ్ళ కూడా వాళ్ళ ఉమ్ముని ఎటువంటి కెమెరాల కంప్లైంట్ లేకుండా మంచి కెమెరాలు వాళ్ళకి వాళ్ళకి చూస్ చేసి నేను కెమెరాలు పార్సల్ వేయడం కానీ, కెమెరాలు వాళ్ళకి అమ్మడం కానీ జరుగుతుంది. మీ కెమెరాలు ఏమైనా సరే అమ్మాలనుకున్నా, మీరు అప్డేట్ చేయాలనుకున్నా, ఏ ప్రాబ్లం అయినా ఏ కెమెరా అయినా సరే నాకు కాల్ చేయండి. ఆఫీస్ టైమ్స్ మీకు తెలుసు కదా, మార్నింగ్ మీకు వచ్చేసి morning nine thirty to night తొమ్మిది వరకు అండి. ఆ టైంలో మీరు కాల్ కాల్ చేస్తే ఖచ్చితంగా మేము రెస్పాన్స్ ఇస్తాము. ఒకవేళ బిజీ వచ్చినా కూడా మళ్ళీ కాల్ చేయండి, దయచేసి చెప్తున్నాను. ఫ్రెండ్స్, మన వీడియో అంటే మన smart camera channel first time ఎవరైనా చూస్తున్నారా వాళ్ళు hundred percent like share comment చేసుకోండి. ఎందుకంటే ఈరోజు నేను లక్కీ డిప్ చేస్తున్నాను. లక్కీ డిప్స్ ఫస్ట్ వీడియో మంది ఎవరు ఫస్ట్ వీడియో వాళ్ళు ఎవరు చూస్తున్నారో వాళ్ళకి ఒకటే ఒక విజ్ఞప్తి, నా ఛానల్ మొత్తం చూడండి. ఏంది లక్కీ డిప్, అసలు ఎవరు ఇతను అనేది మీరు ఏమైనా చూడాలంటే నా ఛానల్ స్మార్ట్ కెమెరా సెంటర్ ఛానల్ని చూడండి, మీకు అర్థమైపోతుంది ఇతను ఏం మాట్లాడుతున్నాడు, ఏంటి అసలు లక్కీ డిప్ నిజమా కాదా, ఈయన ఈ రేట్ చెప్పినాడు, ఈ రేట్కి కెమెరా ఇస్తున్నాడా లేదా అని మీకు అర్థమైపోతుంది. ప్రతి ఒక్కరి కళ ఒక కళ ఉంటుంది ఈ కెమెరాని వాడాలని. ఈ రోజు మీకు ఆ కెమెరా లక్కీ డిప్లో నేను ఒక పర్సన్కి ఆ కెమెరా ఇచ్చేస్తాను. ఆ లక్కీ డిప్లో ఆ కెమెరా మీరు ఊహించి ఉండరు. మీరు ఇన్ని రోజులు చిన్న S L R, semi S L R, D S digital కెమెరాలు చూసింటారు. Professional camera, full frame camera lucky డిప్లో ఎవరు పెట్టినటువంటి పెద్ద హై లెవెల్ కెమెరా అంటే లక్కీ డిప్. ప్రతి ఒక్కరు ఒక కళ ఉంటుంది. ఆ పెద్ద కెమెరా, ఫుల్ ఫ్రేమ్ కెమెరా, ఆ కెమెరా ఒక కెమెరా వాడాలని ప్రతి ఒక్కరికి ఒక కళ ఉంటుంది. ఆ కెమెరా ఇప్పుడు మీకు చూపించబోతున్నాను, లక్కీ డిప్లో పెడుతున్నాను. ఆ అదృష్టవంతుడు ఎవరో మీరు కూడా అవ్వచ్చు ఆ అదృష్టవంతులు. ప్లీజ్ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నమ్మి నమ్మి కెమెరాలు కొంటున్న ప్రతి ఒక్కరు కూడా మరొకసారి నేను ధన్యవాదాలు. ఎందుకంటే మాటి మాటికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే నన్ను నమ్ముతున్నారు చాలామంది. వాళ్ళ వమ్ము కాకుండా వాళ్ళ నమ్మకాన్ని నేను అదేవిధంగా ఎల్లకాలం నేను ఆ నమ్మకాన్ని నేను కాపాడుకుంటా వచ్చుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఆర్సీఎల్స్
పోతా ఎప్పుడు వస్తాం?
రేపు వచ్చేస్తాం.
ఇప్పుడు లక్కీ డిప్ గురించి మనం మాట్లాడుకుందాము. చాలా రోజులు అయిపోయింది లక్కీ డిప్. ప్రతి ఒక్కరు కూడా లక్కీ డిప్ గురించి అడుగుతున్నారు ఫ్రెండ్స్. నా నేను ముందుగానే చెప్తున్నాను, నా లక్కీ డిప్ మీకు ఇష్టమైతేనే ప్రతి ఒక్కరు దాంట్లో పాల్గొనండి. మీకు ఇష్టం లేదా కెమెరా కొనాలనుకుంటున్నారా, హాయ్ అని మెసేజ్ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పంపించండి. మీకు రిటర్న్ మెసేజ్ వస్తుంది, ఒక క్యాట్లాగ్ వస్తుంది. మాటి మాటికి చెప్తున్నారు, ప్లీజ్ ప్రతి మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా చెప్పేటప్పుడు అదే విధంగా చెప్పండి. ప్రతి ఒక్కరు మెసేజ్ పంపిస్తున్నారు, ఆ క్యాట్లాగ్ వస్తుంది. ఓకే, లక్కీ డిప్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు మీకు ఏ కెమెరా సార్ మీరు ఇచ్చేది, ఎంత సార్ ప్రైస్, అసలు చిన్న కెమెరానా పెద్ద కెమెరానా ఆల్రెడీ మీకు చెప్పేశాను. ఒక ప్రొఫెషనల్ కెమెరా మీకు ఇస్తున్నాను. ప్రతి ఒక్కరికి డ్రీమ్, ప్రతి ఒక్కరి డ్రీమ్ కళ నీ కెమెరా, ఈ కెమెరా వాడాలా అని చెప్పేసి అదే కెమెరా మీ ముందుకు వచ్చేస్తున్నా. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి సార్. మళ్ళీ చెప్తున్నాను, లక్కీ డిప్ అందరిలాగా కాదు. నా స్మార్ట్ కెమెరా సెంటర్ ఛానల్లో పోయేసి చూడండి, మీకు అర్థమైపోతుంది. లాస్ట్ టైం కూడా టూ మంత్స్ బ్యాక్ కూడా చేసినాను నేను, ఒక ఫిఫ్టీ రూపీస్ చాలా రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఒక లక్కీ డిప్ ద్వారా. ఓకేనా, చూపించమంటారా ఏ కెమెరా అని చెప్పేసి? ఇది చూడండి ఏ కెమెరా అని చెప్పేసి, బట్ ఇది లామినేటెడ్ ఉందండి, కెమెరా లామినేటెడ్. ఇది ప్రతి ఒక్కరి కళ అండి ఈ camera. Five D mark three, five D mark three ప్రతి ఒక్కరి కళ ఈ కెమెరా. ఈ కెమెరా మీకు నేను అందరి కళ అండి. ఫైవ్ డి కెమెరా అవడం చిన్న చిన్న వ్యక్తి కానించి పెద్ద వ్యక్తి, అంటే పెద్ద రెండు లక్షల మూడు లక్షల ఆర్డర్ వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ తీసే వాళ్ళు కూడా ఫైవ్ డి కెమెరాలతో డీల్ చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి కళ అండి ఫైవ్ డి కెమెరా. ఈరోజు నేను లక్కీ డిప్లో ఎవరు ఇండియాలోనే ఎవరు పెట్టింటారు లక్కీ డిప్లో ఫైవ్ డి కెమెరా. ఓకే, ఈరోజు నేను పెడుతున్నాను. బట్ దాని క్యాల్కులేషన్ కూడా నీకు చెప్తాను ఏంటి అని. దానికి లెన్స్ కూడా నేను బట్ పెద్ద ప్రొఫెషనల్ కెమెరా లెన్సులు మీకు చూపిస్తాను. బట్ ఆ లెన్స్ కాదు, బట్ దీనికి వచ్చి చిన్న లెన్స్ ఇస్తున్నాను. ఇది లాంగ్ లెన్స్, వెనకాల బ్లర్ అయ్యే దానికి seventy five three hundred lens, seventy five three hundred lens. ఓకేనా ఫ్రెండ్స్, ఈ లెన్సు ఈ కెమెరా ఈరోజు నేను లక్కీ డిప్లో పెడుతున్నాను. ఓకేనా, ఎవరికైనా డౌట్ ఉన్నా మళ్ళీ కొత్తగా నా వీడియో చూసే వాళ్ళకు ఇంకో విజ్ఞప్తి చెప్తున్నాను మరొకసారి, నా ఛానల్లో స్మార్ట్ కెమెరా సెంటర్ ఛానల్లో వెళ్ళండి, ఒక్కసారి చూడండి ఏంటి నా లక్కీ డిప్ ఎప్పుడైనా పెట్టాడా లేదా. ఆల్రెడీ నేను ఫ్యూచర్లో కూడా ఒక లక్కీ డిప్ పెట్టినాను, ఫిఫ్టీ రూపీస్ లక్కీ డిప్, అది కూడా చూడండి. నా ఛానల్ మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది ఇతను మంచోడా చెడ్డోడా, కరెక్టా అవునా కాదా, ఇతను నమ్మచ్చా లేదా అని మీకు తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, దాని తర్వాత మీరు నన్ను ఓకే అంటే దీని ప్రాసెస్ మీరు ఫాలో కండి. ఓకేనా ఫ్రెండ్స్, తొందరపడేసి ఇతను ఫేకు ఇంకోటి అని కామెంట్ దయచేసి అట్లా అట్లా మాట చెప్పండి. మీకు నచ్చితే, నా మీద మీకు నమ్మకం ఉంటే, నా నా ఛానల్ మొత్తం చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుందో ఆ కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కెమెరాలు కొనుక్కోవాలన్నా కొనుక్కోవాలన్నా లక్కీ డిప్లో పాల్గొనాలన్నా కూడా ఏదైనా సరే కామెంట్ చెప్పండి. మీకు ఏమైనా కెమెరాలు కావాలన్నా కూడా కామెంట్లో తెలపండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు sir five D mark three camera మా కళ నిజమే పెడుతున్నారు, బాగానే ఉంది ప్రతి ఒక్కరి కోసము. ఎందుకంటే ప్రతి ఒక్క స్టూడెంట్ కానీ, ప్రతి ఒక్క క్యాండీ ఫోటో తీసే కానీ, ఒక ఫోటోగ్రాఫర్ కానీ, ప్రతి ఒక్కరికి కూడా ఈ కళ ఇది ఫైవ్ డి మార్క్ త్రీ అనే కెమెరా. మీరు five D mark three camera గురించి తెలియకుంటే ఒకసారి నెట్లో కొట్టండి, లేకుంటే ఏదో ఒక ఫోటోగ్రాఫర్ని అడగండి, సార్ ఫైవ్ డి కెమెరా ఎట్లా ఉంటుంది. మీ వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ కూడా మీరు ఫైవ్ డి కెమెరాలు వాడుతుంటారు, ఒకసారి అన అడగండి ఆ కెమెరాతో తీస్తే వెడ్డింగ్ వెడ్డింగ్ తీస్తే ఏ విధంగా ఫొటోస్ వస్తాయి, ఎంత ప్రైస్ ఎంత తీసుకుంటారని చెప్పేసి మీకు అప్పుడు అర్థమైపోతుంది ఫైవ్ డి కెమెరా గురించి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీనికి క్యాల్కులేషన్ చెప్తాను. మీరు అమౌంట్ ఎన్ని వేలు చెప్తారు సార్ మేము వేసేదానికి అని చెప్తారు. మీరు ఎన్ని వేలు లక్షలు ఏమి అసలు వేయాల్సిన అవసరమే లేదు. బట్ చిన్న లిటికే అంటే చిన్న విషయం చెప్తాను. బట్ ఒక్క నిమిషం, నా వీడియో ఎవరు చూస్తున్నారో మీరు తొందరపడి కొద్దిగా వీడియో చూసానే దయచేసి కాల్ చేయొద్దండి. వీడియో మొత్తం మీరు అర్థం ఒకటితో రెండు సార్లు వీడియో చూడండి, మీకు అర్థమైతేనే మీ లక్కీ డిప్లో పాల్గొనండి. ఫ్రెండ్స్, ఇంతకుముందు మేము ఫిఫ్టీ రూపీస్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు వేయచ్చు అని చెప్పాను. ప్రతి ఒక్కరు ఉంటారు కదా ఆపోజిట్, సార్ ఇంత క్యాల్కులేషన్, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీకు ఇంత వచ్చింది అంత అటు ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మేము అమౌంట్ అనుకుంటున్నారు కదా, మొత్తం కార్ కాల్కులేషన్తో సహా మీకు నేను చెప్తాను. మీకు నచ్చితేనే మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనండి. ఓకేనా ఫ్రెండ్స్? దీని కెమెరా నేను eighty sorry five D mark three camera value వచ్చేసి ఎనభై ఐదు వేలు. ఓకేనా? ఎనభై ఐదు వేలు దీని వాల్యూ. నాకు ఆ కన్సలేషన్ బహుమతులు కూడా నేను గిఫ్ట్లు కూడా పెడుతున్నాను, ఒక పది మంది గిఫ్ట్లు కూడా పెడుతున్నాను. ఓకేనా? ఒక ఐదు వేలు ఖర్చు అనుకోండి. అది ఆ గిఫ్ట్ మాత్రం నా తరపు నుంచి పెట్టేస్తాను. ఒక ఐదు వేలు నాకు, ఎందుకంటే పార్సల్స్ అవి కొరియర్స్ పంపించేది ఉంటుంది కదా, ఒక ఐదు వేలు ఖర్చు. మొత్తం దీని ఖర్చు అంతా తొంభై వేలు. ఓకేనా? అర్థమైందా? తొంభై వేలు ఖర్చు. నాకు నెంబర్స్ వచ్చేసి ఓన్లీ వెయ్యి మంది వేయాలి సార్, అంతే. వెయ్యి మంది అర్హతులు మాత్రమే. ఈ జ మన నవంబరు దీపావళి నాలుగో తేదీ దీపావళి అనుకుంటాను, నవంబర్ నాలుగు ఆ ఆ డేట్ వరకు మీకు లక్కీ డిప్ లాస్ట్ డేట్ ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు టైం అండి. ఆ ఐదు గంటల వరకు మీరు వేయాల్సిన అమౌంట్ ఎంత అంటే తొంభై వేలు తొంభై రూపాయలు మాత్రమే. అర్థమైంది కదా? మళ్ళీ చెప్తున్నాను, five D mark three camera కోసం వేయాల్సింది మీరు ఓన్లీ వచ్చేసి తొంభై రూపాయలు మాత్రమే వేయాలి. మీకు ఎవరు ఫాస్ట్గా వేస్తారో, ఎవరు ఫస్ట్ ఫాస్ట్గా వేస్తారో వాళ్ళ నెంబర్స్ ఇక్కడ రికార్డ్ అయ్యడం జరుగుతుంది. మీ వాట్సాప్ నెంబర్లో మీరు పంపించిన స్క్రీన్ షాట్ పంపిస్తున్న పంపిస్తారు కదా, మీరు చూడలేదు అనుకోద్దండి. మేము ప్రతి ఒక్కటి ప్రతిరోజు వచ్చి చాలా మంది వస్తాయి, వాళ్ళు చూసుకుని వచ్చే టైం వస్తుంది, మీకు రిటర్న్ మెసేజ్ ఖచ్చితంగా వస్తుంది, మేము చూస్తాము, రిటర్న్ మెసేజ్ కూడా మేము పంపిస్తాము. ఓన్లీ వెయ్యి మంది మాత్రమే, వెయ్యి సీట్లు మాత్రమే లక్కీ చిట్స్ అండి. ముందే చెప్తున్నాను, వెయ్యి చిట్లు మాత్రమే, తొంభై వేలు మాత్రమే మా ఖర్చు. దీని కెమెరాతో పాటు ఇస్తున్నాను నేనేమి మీకు ఊరికే లేదు. మనమందరము కలిసి ఒకరికి ఒక జీవితం, ఒక లైఫ్ ఇస్తున్నాము కెమెరా మేము. ఫ్రెండ్స్ చెప్తున్నాను, ఒక్కరికి మనం ఇది లైఫ్ ఇస్తున్నాను. నేను అమ్ముకుంటే నేను ఒక్కరికే అమ్మేచ్చు, నేను ఇంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇంత ఫోన్ నెంబర్స్ కానీ మెసేజ్ కానీ నాకు ఏం అవసరం లేదు. బట్ మనమంతా కలిసి ఒకరికి కెమెరా ఇస్తున్నాము. బట్ ఆ అదృష్టం మీకే రావచ్చు, అందరు కలిపి మీకే ఇవ్వచ్చు. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మీకు ఇష్టమైన వాళ్ళు మాత్రం ఇది లక్కీ డిప్లో పాల్గొనండి. వెయ్యి మంది మాత్రమే దీనిలో అర్హులు. జనవరి సారీ మన దీపావళి నాలుగో తేదీ వస్తుంది. ఆ నాలుగో తేదీ రోజు నేను లక్కీ డిప్ తీస్తాను, ఓకేనా? ఆ లక్కీ డిప్ తీస్తాను. సాయంత్రం ఐదు గంటలకు ఆ టైం పెడతాను, ఐదు గంటలకు నాలుగు గంటలకు ఆ టైం చెప్తాను మీకు, ప్రతి ఒక్కరికి పంపిస్తాను, మళ్ళీ వాట్సాప్లో పంపిస్తాను. ఆ రోజు తీస్తాను, లక్కీ డిప్ తీస్తాను. దాని లోపల వెయ్యి మంది అయిపోయారు అనుకోండి, నేను ఆడికి లక్కీ డిప్ చేసి ఆ రోజు ఎప్పుడు అనేది మీకు అనౌన్స్మెంట్ చేస్తాను. మీకు ఎప్పుడు అనేది మెసేజ్ ప్రతి ఒక్కరు పంపిస్తాను. నా ఛానల్లో వచ్చేసి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారంటే మీకు అర్థం కాదు, ఎవరు ఇతను మనిషి, జమాల్ ఎవరు, ఈ స్మార్ట్ కెమెరా సెంటర్ ఎవరు, ఏంది దీని కథ అంటారు. నా ఛానల్లో పేసి ఒక్కసారి మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది ఏంది ఈ జమాల్ ఎవరు అని. అప్పుడు మీరే చెప్తారు పది మందికి ఈయన జెన్యూన్ పర్సన్ అని చెప్పేసి. ఎందుకు ఆ జెన్యూనిటీ నాకు కావాలి అంటే మీ కాడి నుంచి నేను ఆశీర్వాదం తీసుకోవాలి, ఇంకా చాలా నీ గ్రోత్ కావాలి, ప్రతి ఒక్కరికి కూడా నీ కెమెరా ఇవ్వాలి. ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్తున్నాను, మళ్ళీ మీకు కెమెరాలు లక్కీ డిప్ అయిపోయింది కదా, లక్కీ గురించి డిప్ గురించి మీరు తెలుసుకోవాలంటే కూడా ఆఫీస్ టైంలో మాత్రమే నాకు కాల్ చేయండి. ఇంకో విషయం వచ్చేసి కన్సలేషన్ బహుమతులు ఉంటాయి నా దగ్గర. మీరు కెమెరాలు ఏదైనా కొనాలనుకున్నా కూడా నీకు ఈరోజు చెప్తున్నాను. ఇదండి నా దగ్గర వచ్చేసి two hundred D mark two ఉంది, చూసుకోండి. Two hundred D mark two నేను మీకు single hand with bill warranty sir. ప్రతి ఒక్క కెమెరా ఏ కెమెరా కొన్నా కూడా మీరు లక్కీ డి మీరు సెకండ్ హ్యాండ్ కొని ఈసారి ఏదంటున్నారు, ప్రతి ఒక్కరు కొత్త కెమెరా కొనే వాళ్ళు కూడా నా దగ్గర వచ్చి సెకండ్ హ్యాండ్ కొంటున్నారు, పెద్ద పెద్ద సారోళ్ళు కూడా. అదే నా మీద నమ్మకం అంతే, వాళ్ళు అసలు కెమెరా కూడా చూడరు, సార్ కెమెరా ఇది ఇస్తున్నారా, ఓకే రైట్ అని తీసుకెళ్తున్నారు. సార్ ఇది మీకు నేను నలభై ఐదు వేలకు ఇస్తాను, two hundred D mark two camera నలభై ఐదు వేలకు విత్ వారంటీతో ఇస్తాను. Three thousand D camera with bill warranty మీకు వచ్చేసి పద్దెనిమిది వేలకి ఇస్తాను విత్ బిల్లు వారంటీ అండి. ముందే చెప్తున్నా నేను, బిల్లు వారంటీ ఇస్తాను. బిల్లు ఎం ఫిఫ్టీ కెమెరా ఉంది, ఓకేనా? ఎం ఫిఫ్టీ ఉంది, థర్టీన్ హండ్రెడ్ డే ఉంది, మీకు ఇరవై వేల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేల వరకు ఉందండి. చెప్తున్నాను కండిషన్. ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్ డి ఉంది, సెవెంటీ సెవెన్ ఉంది, మీకు నలభై నుంచి యాభై వేల వరకు ఉన్నాయి. అంటే కండిషన్ బట్టి రేట్లు అండి. కండిషన్ ఏదో సిక్స్ త్రీ డబల్ జీరో ఉంది, సిక్స్ ఫోర్ డబల్ జీరో ఉంది సోనీలో, సెవెన్ సిక్స్టీ ఉంది, ఫోర్ థౌజండ్ ఉంది. ఇది రెండు వేల రూపాయలు సారీ ఇరవై వేలు మాత్రమే పడుతుంది. ఓకే, లెవెన్ హండ్రెడ్ డి ఉంది, పద్దెనిమిది వేల రూపాయలు పడుతుంది. ట్వెల్వ్ హండ్రెడ్ డి ఉంది మీకు, ఇది ఒక పంతొమ్మిది వేలు పడుతుంది. అంటే కండిషన్ బట్టి the thirteen hundred D ఉంది మీకు, ఇది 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 వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి పడుతుంది with warranty, six months warranty ఇస్తాను నేను. ఎవరు ఇవ్వరండి అంత సిక్స్ మంత్స్ ఊరికే అమ్ముతారు కెమెరాలు అంతే, ఊరికే నాకే వస్తే మీకు వారంటీ ఇస్తేనే తీసుకోండి, వారంటీ ఇవ్వకుంటే తీసుకోవద్దండి. రెస్పాన్సిబుల్ నేను విత్ సర్వీస్ సెంటర్ నాది. నా షాప్లో మీరు స్మార్ట్ కెమెరా సెంటర్ అనేది మీరు గూగుల్లో పోయండి, స్మార్ట్ కెమెరా సెంటర్ సర్వీస్ సెంటర్తో సహా ఉంటుంది, ఓకేనా? మీకు ఎక్స్చేంజ్ కానీ, మీరు కెమెరాలు ఏమైనా కొనాలన్నా అమ్మాలన్నా, ట్రైపాడ్లు కానీ, గింబల్స్ కానీ, లెన్సులు కానీ, ఈవీ ఫిల్టర్ సంథింగ్ దాని అసెసరీస్ కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేది స్మార్ట్ కెమెరా సెంటర్ జమాల్, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు లక్కీ డిప్లో లక్కీ డిప్ ఎవరో ఎవరికి కావాలనుకుంటారో మీరు తొందరపడి వీడియో కొద్దిగా చూసేసి వెంటనే కాల్ చేయొద్దని దయచేసి చెప్తున్నా. మీరు మొత్తం వీడియో చూడండి, నా ఛానల్ కొత్తగా చూసేలా నా ఛానల్ మొత్తం చూడండి, మీకు నచ్చితేనే మేము ఆ లక్కీ డిప్లో పాల్గొనండి. నేను రేట్లన్నీ మొత్తం చెప్పలేక చెప్పలేకపోతున్నాను, అంటే స్పా స్పార్క్ అది ఏంది సారీ మినీ డ్రోన్ స్పార్క్ కూడా ఉంది, ఎయిటీ డి ఉంది, టూ హండ్రెడ్ డి ఉంది, ఫిఫ్టీన్ డి, ఇవి చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కటి రేట్ కనుక్కుంటూ పోతే మీరు నన్ను రేట్లు అడిగే కన్నా క్యాట్లాగ్లో వెళ్ళండి, ప్రతిరోజు అప్డేట్ అవుతానే ఉంటాయి, రేట్లు పెడతానే ఉంటాను. క్యాట్లాగ్లో హండ్రెడ్ పర్సెంట్ రేట్లు ఉంటాయి. ఒక్కదాని రెండు దాని రేట్ లేకుంటే కాల్ చేయండి. ఎందుకంటే కస్టమర్ కొందరు ఉంటారు, అవి కొద్దిగా బార్గెన్లు ఉంటాయి. డైరెక్ట్ కస్టమర్ కొందరు ఏమంటారంటే, సార్ నాకు సేల్ చేసి సేల్ సేల్ చేసి ఇవ్వండి, లేకుంటే మీ స్టేటస్లో పెట్టండి సార్ సేల్, ఈ రేట్ చెప్పండి మీరు అని చెప్తా అంటారు చాలామంది. అందుకోసం కొన్ని మాత్రం రేట్ చెప్పలేను, అందుకే కస్టమర్తో మాట్లాడిన తర్వాత మీకు డీల్ చేసేది ఉంటుంది. ప్లీజ్ అర్థం చేసుకుంటారు అనుకుంటూ మీ Jamal, smart camera center, N T R circle. Bye. లెన్సుల పరంగా తీసుకుంటే ప్రతి ఒక్క లెన్స్ కూడా మాకు ప్రొఫెషనల్ లెన్స్లు అయితే ప్రతి ఒక్క లెన్స్ ఉంది. ఇది టూ పాయింట్ ఎయిట్ లెన్స్, ఇది two point eight lens I S one lens, ఇది ఇది వచ్చేసి is two. ప్రతిగా ప్రతిరోజు మన దగ్గర స్టాక్ ఉంటుంది. ఎవరైనా సేల్ అమ్మే వాళ్ళైనా సరే, నా దగ్గర కొనేవాళ్ళు ఎవరైనా సరే తీసుకోనండి నా కాడ. ఒకవేళ మీరు కొనాలన్నా కూడా నా కాడికి రండి, లేదా అమ్మాలనుకున్నా నా దగ్గర రండి, లేకుంటే కొరియర్ అయినా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇది is three, ఇప్పుడు హై ప్రొఫెషన్లో ఉంది. ఇది is three కూడా అవైలబుల్లో ఉంది నా దగ్గర. Is one ఉంది, is two ఉంది, is three ఉంది. లేకుంటే వైల్డ్ ఫోటోగ్రఫీకి సంబంధించి కావాలంటే కూడా ఇది పెద్ద లెన్స్ ఉంది. బట్ ప్రొఫెషనల్ లెన్స్ ఏవైనా చిన్న లెన్సులు కానీ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ లెన్సులు కానీ హై ప్రొఫెషనల్ లెన్స్ వరకు కూడా నా దగ్గర ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్. ఎవరు ఏ చిన్న లెన్సులు కూడా కావాలంటే నా మీరు నా నెంబర్ను సేవ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నెంబర్ని సేవ్ చేసుకుంటే మీకు స్టేటస్ వస్తుంది. లేదంటే నా ఛానల్ని మీరు ఫాలో అప్ కావండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ లక్కీ డిప్లో మీరు పాల్గొనాలంటే ఏ విధంగా ఏంటి ప్రాసెస్ అంటే అది చెప్తాను మీకు. ఎట్లా ప్రాసెస్ అంటే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, మీకు ఇష్టం వచ్చిందో ఒక కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ నాలుగు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీరు వేసిన తొంభై రూపాయలు ఫోన్పే కానీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఆ వేసిన తర్వాత స్క్రీన్ షాట్ ఈ మొత్తం తీసి నాకు ఒక స్క్రీన్ షాట్లో వాట్సాప్లో పంపించండి. నాకు పంపించిన తర్వాత నేను లక్కీ మీరు లక్కీ డిప్కి అర్హులవుతారు. ఓన్లీ వెయ్యి మంది వెయ్యి మంది మాత్రమే ఫ్రెండ్స్ చెప్తున్నాను నేను, దాని మించి నేను ఎవరిని అలో చేయను. వెయ్యి మంది మాత్రమే, వెయ్యి మంది దాటినా వాళ్ళకి అలో చేసి నేను అప్పుడే వీడియో అప్లోడ్ చేస్తాను, ఆపేయండి అని చెప్పేసి అప్పుడు ఆపేయండి. ఓకేనా ఫ్రెండ్స్. నవంబరు నాలుగో తేదీ, ఎక్కువ రోజులు లేదు, దగ్గర దగ్గర పది రోజులు మాత్రమే ఉంది. మీరు చూస్తూనే ఫ్రెండ్స్, నాకు అభిమానించే వాళ్ళు, నా స్మార్ట్ కెమెరా సెంటర్ను ఆదరించే వాళ్ళు ప్లీజ్ దయచేసి చెప్తున్నా, లైక్ షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పోనీ నా వీడియో, ఎందుకంటే ఆంధ్ర తెలంగాణలో స్మార్ట్ కెమెరా సెంటర్ బై ఇస్తున్నాడు, మంచి ప్రైజ్కి ఇస్తున్నాడు, అప్పుడప్పుడు ఈ ఆఫర్లు పెడుతుంటాడు, మరి లక్కీ డిప్లు కూడా పెడుతుంటాడు, వాళ్ళకి కూడా తెలియాలా ఫ్రెండ్స్. ప్లీజ్ చెప్తూ ఇవన్నీ మీకోసమే. నేను మనం ఏమైనా కెమెరా ఇస్తున్నాము, వంద రూపాయలు నా ఏదైతే మనం అందరూ కొని ఒకరికి ఇస్తున్నాము అంతే. మీ అమౌంటే అది వాళ్ళకి ద్వారా వాళ్ళకి ఇస్తున్నాను. ఎవరిదైనా ఒక లైఫ్ అన్నా అవుతుంది, మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు. బట్ ఆ అదృష్టవంతులు మీరే కూడా అవ్వచ్చు. ఎందుకంటే ప్రొఫెషనల్ కెమెరాని ఇవ్వాలనుకున్న ఈనాటికి హండ్రెడ్ పర్సెంట్ ప్రొఫెషనల్ కెమెరా ఇస్తాను. ఇంకా ఫ్యూచర్లో ఇంకా చాలా ఉన్నాయి, చాలా చాలా ఆఫర్లు కూడా ఇస్తాను ప్రతి ఒక్కరు. ఎందుకంటే కెమెరా ఉత్సాహవంతులు, అభిమానించే ఫోటోగ్రఫీ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది చాలా మంది ఉన్నారు. పిల్లోళ్ళు, యూతులు, యువకులు, పెద్దవారు, ఆఫీసర్సు, మరి లేడీస్ చాలా మంది కదా, చాలా మందికి అమ్మాను సేల్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోద్దండి, లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. Okay, bye.